Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీ సమస్య అంతేకాకుండా మీరు మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం అధిక బరువును తగ్గించడానికి ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి అని చాలామంది సబ్స్క్రైబర్స్ మా కామెంట్ ద్వారా తెలియజేశారు. అయితే సబ్స్క్రైబర్సే కాకుండా చాలామంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ చిట్కాలు అంటే నేను చెప్పబోయేటువంటి ఐదు రకాల చిట్కాలు ఉన్నాయి. ఈ చిట్కాలని కనుక మీరు తూచా తప్పకుండా పాటించినట్లయితే మీరు నెల రోజుల్లోనే మీరు పది కిలోల వరకు weight loss అయ్యేటువంటి అవకాశం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయితే చాలామంది స్త్రీలు ఎక్కువగా ఈ ఊబకాయానికి గురవుతూ ఉంటారు. పెళ్ళి కాకముందు సన్నగా ఉన్నప్పటికీ పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టడం వల్ల శరీరంలో వచ్చేటువంటి హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల వారు లావుగా పెరగడం అనేది జరుగుతుంటుంది. పురుషుల్లో అయితే ఎక్కువగా మద్యపానం సేవించేవారు, అలాగే మాంసం ఎక్కువ తినేవారు, కూర్చొని వర్క్ ఆఫీసులో వర్క్ చేసుకునే వారికి ఈ పొట్ట రావడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కొలెస్ట్రాల్ పెరగడమే కాకుండా ఎన్నో రకాల నడుము నొప్పి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులకు వీరు గురవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు కనుక మీరు పాటించినట్టయితే మీరు కేవలం నెల రోజుల్లోనే పది కిలోల వరకు కూడా బరువు తగ్గేటువంటి అవకాశం అయితే కంపల్సరీగా ఉంది. చాలా మంది కూడా ఈ చిట్కాలు మా దగ్గరికి వచ్చి ఫాలో అయ్యి మంచి రిజల్ట్ పొందామని కూడా మాకు తిరిగి వచ్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ చిట్కాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మొదటి చిట్కా, మీరు ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వేడి నీటిలో, మరీ వేడిగా ఉండొద్దు, మరీ గోరువెచ్చగా కూడా ఉండొద్దు, మీరు తాగగలిగినంత వేడి తీసుకొని ఆ వేడి నీటిలో కొద్దిగా ఒక లెమన్, హాఫ్ లెమన్ పిండేసి దాంతోపాటు హనీ ఇవి కలుపుకొని కనుక ఆ రోజు మనం తాగినట్లయితే ఉదయానికి ఆ వర్క్ అయిపోతుంది. నేను చెప్పేది అనేది మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చెప్పేది కాన్సిక్యూట్గా ఒక రోజులోనే చేయాలి ఇవన్నీ. ఓకే, ఏదైనా ఒక చిట్కా పాటించడం అనేది కాదు, వరుసగా చేస్తూ రావాలి. దీనివల్లనే మీకు మంచి రిజల్ట్ అనేది తొందరగా జరుగుతుంది. ఓకే, సో ఇంకొక విషయం ఏంటంటే ఈ చిట్కాలు చేసే రోజు నుంచి మీరు నెల రోజుల వరకు ఎలాంటి అన్నం కూడా తినరాదు. ఓకే, అన్నం తినకుండా ఎలా ఉండాలి అని అంటే దానికి కూడా సప్లిమెంటరీస్ ఉంటాయి, నేను చెప్తాను అవి లాస్ట్లో మీకు. సో ఫస్ట్ చిట్కాలు ఏంటో చూడండి. సో మొదటి చిట్కా, గోరువెచ్చటి నీటిలో సగం లెమన్ అండ్ హనీ ఇవి తీసుకొని ఆ రోజు పొద్దునే తాగేసేయండి. తాగిన తర్వాత గంట వరకు ఏమీ తీసుకోవద్దు. ఓకే, దాని తర్వాత మీరు ఒక మిశ్రమాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. వీటినే త్రిఫల చూర్ణాలు అంటారు. త్రిఫల చూర్ణం అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది, దొరకని వాళ్ళు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా పిప్పళ్ళు, వీటిని పెద్ద మిరియాలు అంటారు. ఈ పిప్పళ్ళు, మిరియాలు. ఓకే, ఇవి రెండు. వీటితో పాటు సొంటి, ఈ మూడింటినే త్రిఫలాలు అంటారు. ఈ సొంటితో పాటు వీటికి సరిపడంత దీన్ని సైంధవ లవణం అంటారు. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది సైంధవ లవణం అనేది. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. అంటే యాభై గ్రాములు తీసుకుంటే అన్ని యాభై గ్రాములు, వంద గ్రాములు తీసుకుంటే అన్ని వంద గ్రాములు తీసుకొని చక్కగా పొడిలాగా చేసుకొని ఒక డబ్బాలో మనం నిల్వ ఉంచుకొని రోజుకు ఓకే రోజుకు ఒక మూడు నుంచి నాలుగు గ్రాముల చొప్పున నువ్వుల నూనెలో కలుపుకోవాలి. సిసెమి ఆయిల్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది, నువ్వుల నూనె అయినా కూడా దొరుకుతుంది. కానీ మంచి క్వాలిటీ ఉన్నటువంటి తీసుకోండి, డబ్బుల గురించి బాధపడకండి. ఓకే, సో మంచి క్వాలిటీ ఉన్నటువంటి నువ్వుల నూనె తీసుకొని ఈ నాలుగింటిని కలిపి రోజు, అంటే ఎప్పుడైతే ఈ లెమన్ తాగడం వన్ అవర్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత దీన్ని మిశ్రమంగా ఒక మూడు నుంచి ఐదు గ్రాముల వరకు తినాలి. ఓకే, ఇది తర్వాత మళ్ళీ పోతే రాత్రి కూడా తినాలి. అయితే తినేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి, ఇది కొంత వేడి చేసే అవకాశం ఉంటుంది. కొంతమందికి వేడి శరీరాలు ఉంటాయి. ఆ వేడి శరీరంలో ఉన్నవాడు దీన్ని కొంచెం తక్కువగా తీసుకోండి. మరీ ఎక్కువగా వేడి చేస్తుందంటే దీంతో పాటుగా ఎక్కువ మజ్జిగ తీసుకోవడం స్టార్ట్ చేయండి. ఓకే, మజ్జిగ తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదు అని అంటే లెమన్ జ్యూస్ తాగొచ్చు, కానీ లెమన్ జ్యూస్లో చక్కెరకు బదులుగా కండ చక్కెర వాడండి. కండ చక్కెర అంటే నవ్వుతుంటుంది కదా, అది ఒంటికి చలవ చేస్తుంది. ఓకే, కొంత చలవ చేసుకోవడానికి ఇంకొకటి, నీరు ఎక్కువగా తాగడం చాలా మంచిది. నీరు నీరు తాగమన్నా కదా అని మీరు ఫ్రిడ్జ్ వాటర్ మాత్రం వన్ గ్లాస్, హాఫ్ గ్లాస్ కూడా మీరు ఫ్రిడ్జ్ వాటర్ ముట్టొద్దు. ఓకే, ఒక కుండలో వాటర్ పోసుకొని అవి తాగండి. ఓకేనా? సో ఇప్పుడు రెండో పని కూడా అయిపోయింది. ఓకే, మొదటిది అయిపోయింది, ఇప్పుడు రెండోది అయిపోయింది. ఇది అయిపోయిన కొద్దిసేపటికి హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ తర్వాత మీకు వీలైతే నేను చెప్పేది చేయండి, వీలు కాకపోతే వదిలిపెట్టేసేయండి. ఈ ఒక గ్లాస్ ఆఫ్ వర్షపు నీటిని మీరు నిల్వ చేసుకొని ఉంచుకోండి. ఎప్పుడైనా వర్షాకాలం వచ్చిందనుకోండి, వర్షపు నీటిని నిల్వ చేసుకొని ఉంచుకోండి. అందులో క్షారధర్మం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది శరీరానిలో కొవ్వు తగ్గించడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉంటేనే చేయండి, లేకపోతే నో ప్రాబ్లం. ఓకే, సో ఒక glass of rain water, so వర్షపు నీటిలో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని తాగాలి. ఓకే, సో ఇలా తాగడం వల్ల మన శరీర weight loss అనేది ఎక్కువగా జరుగుతుంది. దీనితో పాటుగా ఓకే, ఇది ఎక్సెప్షన్, ఇది కంపల్సరీ అనేది కాదు, ఎక్సెప్షన్. కంప తాగితే తాగవచ్చు, లేకపోతే లేదు. ఉంటే ఉంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మారేడు చెట్టు, మారేడు చెట్టు కనుక మీకు దా అందుబాటులో ఉంటే మారేడు చెట్టు ఆకులని దంచి రసం తీసి ఈ నెల రోజులు మీ శరీరానికి నలుగులాగా ఎక్కడైతే మీకు ఫ్యాట్ ఉంటుందో, ఓకే, కాళ్ళు కానివ్వండి, లేదంటే పిరుదులు కానివ్వండి, పొట్ట కానివ్వండి, ఛాతి మీద కానీ ఎక్కడ ఉంటుందో అక్కడ బాగా మీరు నలుగు పెట్టినట్టుగా ఆ రసంతో రాస్తూ ఉండడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. మారేడు చెట్టు అవైలబుల్గా లేకపోతే ఉత్తరేణి ఆకులు, ఉత్తరేణి ఆకులు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఉత్తరేణి ఆకులతో కూడా శరీరాన్ని నలుగు పెట్టేసుకొని స్నానం చేయొచ్చు. ఓకే, ఇప్పటికీ ఇది మార్నింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం కూడా మీకు వీలుంటే హాట్ వాటర్ అండ్ లెమన్ తీసుకోండి. ఓకే, లేదనంటే దీంతో పాటు జావా, రాగి జావా తీసుకోవడం చాలా ఉత్తమం. ఓకే, సో రాగి జావా తీసుకుంటూ మీరు సాయంత్రం వరకు గడిపేస్తూనే ఉండాలి. ఓకే, ఏదో ఒక జ్యూస్, ఏదో ఒక జ్యూస్ నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి తింటూ తింటూ మీరు రాగి జావా తీసుకుంటే కనుక ఇంకా చాలా మంచి. ఓకే, కొంతమంది ఓట్స్ కూడా తినే అలవాటు ఉన్న వాళ్ళు ఓట్స్ తినండి, దానివల్ల కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, కొంత నీరసం అవుతుంది, ఒక రెండు మూడు రోజుల తర్వాత కొంత నీరసం అవుతుంది. నీరసం అయిన వాళ్ళు ఉదయము అండ్ రాత్రి పడుకునేటప్పుడు ఒక సప్లిమెంటరీ ట్యాబ్లెట్స్ వాడండి, అంటే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్. ఆ ట్యాబ్లెట్స్ పేరు కూడా నేను చెప్తాను. చాలా రకాల ట్యాబ్లెట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్స్ కొన్ని బలానికి ఇచ్చేటి ఏమవుతాయంటే శరీరానికి వేడి చేస్తాయి. సో కోబా డెక్స్పోర్ట్, కోబా C O B O B A, Coba dex D X port P O R T, Coba dex port అనే ఒక ట్యాబ్లెట్ దొరుకుతుంది. ఇది ఒక షీట్ తీసుకొచ్చుకొని ఉదయము రాత్రి రెండు పూటలు కనుక వేసుకో పడుకుంటే మీకు ఎనర్జీ లాస్ కాకుండా ఉంటుంది. ఓకే, సో మీరు ఖాళీ దొరికినప్పుడల్లా మీకు ఎప్పుడు ఆకలి అయితే మీరు తట్టుకోలేకుండా ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు మజ్జిగ తాగండి. ఓకే, ఈ మజ్జిగ తాగడం వల్ల మీ శరీరానికి చలవ చేయడానికి కాకుండా కొంత ఆకలి దప్పిక కూడా తీరుతుంది. ఎలాంటి ఫ్రూట్ జ్యూసులు కానీ, ఐస్ క్రీమ్లు కానీ, కోల్డ్ వాటర్ కానీ, అన్నము, కూరలు, మసాలాలు ఏవి కానీ ముట్టవద్దు. ఓకే, కొంత కష్టపడండి, తప్పదు, కష్టపడితేనే మనకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇకపోతే చివరిది, ఓకే, ఇది కూడా మీరు పొద్దున అండ్ రాత్రిపూట ఒక గంట గ్యాప్, ఇవి చేసిన తర్వాత ఒక గంట గ్యాప్లు తీసుకోవాలి. లాస్ట్ బట్ not least, ఇది మీరు చూస్తున్న వాటిని సబ్జా గింజలు అంటారు. ఇవి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ సబ్జా గింజల్ని నీటిలో వేస్తే మంచిగా ఇలా కొంచెం ఉబ్బి చుట్టూ కొంచెం మెత్తగా తయారవుతూ ఉంటుంది. ఒక పావు గంట ఇరవై నిమిషాలు నీటిలో వేసుకున్న తర్వాత, చల్లటి నీళ్ళలోనే వేసుకున్న తర్వాత దీన్ని కూడా మీరు తాగడం వల్ల ఇది మీ శరీరంలో చాలా చక్కగా పనిచేసి శరీరానికి పట్టుకొని పొట్టకు పట్టుకున్నటువంటి కొవ్వును త్వరగా కరిగించడానికే కాకుండా ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ చెప్పిన ఈ చిట్కాలను day by day day by day మీరు వరుసగా చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా గ్యాప్లు ఇస్తూ కనుక నేను చెప్పినట్టు కనుక మీరు పాటించినట్టయితే ఖచ్చితంగా నెల రోజులలో మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా మంచి హెల్తీగా పది కిలోల వరకు హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు తగ్గే అవకాశం అయితే ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది పాటిస్తూ మీరు weight loss అవుతారని నేను నమ్ముతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.